మనందరి పరమగురు బ్రహ్మర్షి పత్రి గారికి అనంతకోటి ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే అమ్మ స్వర్ణమాల పత్రి గారికి అనంతకోటి ప్రణామాలు తెలియజేస్తున్నాను. అలాగే పిఎంసి ప్రేక్షకులకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. మన యొక్క మూమెంట్ పేరు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ. పత్రిజీ ఆశయాలైనటువంటి ధ్యాన జగత్, పిరమిడ్ జగత్, శాకాహార జగత్తులను విశ్వవ్యాప్తం చేయడం కోసం మొట్టమొదట పాంప్లెట్తో మొదలైనటువంటి ఈ ప్రచారము తర్వాత పుస్తకాల రూపంలో వెళ్తూ ఉంది గత 30 సంవత్సరాల నుంచి. దాన్ని పత్రిజీ మరింత విశ్వవ్యాప్తం చేయడానికి అతి త్వరగా శాశ్వతంగా ఈ సమాజానికి ఈ ఆశయాల్ని అందించడం కోసం, ఈ జ్ఞానాన్ని అందించడం కోసం పత్రిజీ సృష్టించినటువంటి ఒక పాశుపత అస్త్రమే ఈ పిఎంసి. సో ఈ పిఎంసిలో నేను ఈరోజు నాకు ఇంత బాధ్యతని మీరు అప్పజెప్పారు పిఎంసి యాజమాన్యము. సో నేను కూడా దాన్ని పూర్తిగా సంపూర్ణంగా అంగీకరిస్తున్నాను. దానికోసం మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధితో పిఎంసిని విశ్వవ్యాప్తం చేయడంలో నా వంతు భాగస్వామ్యం ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. నేను అందుకు సిద్ధంగా ఉన్నాను. సో అందుకు నాకు ఈ అవకాశం కల్పించిన పిఎంసి యాజమాన్యానికి, పిఎంసి కోసం ఎన్నో విధాలుగా షేర్స్ రూపంలో కానీ అనేక రకాలుగా జ్ఞాన రూపంలో, సేవ రూపంలో ఎంతోమంది సహాయ సహకారాలు అందిస్తున్నారు. అందించిన వారికి, అందించబోతున్న వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you very much.